హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలని చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులు మార్క్ చేసేసుకున్నాను. చూడండి, ఈ చివరి వరకు చూడండి. నేను మెయిన్ మెయిన్ పాయింట్స్ కొన్ని చెప్తానండి tips. ఫస్ట్ డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత మధ్య మధ్యలో మెయిన్ మెయిన్ పాయింట్స్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్నప్పుడు షోల్డర్ దగ్గర మిడిల్కి ఆ విధంగా మెయిన్ డాట్ వచ్చేసి మిడిల్ని చూస్తూ ఉండాలండి. ఓకేనండి, షోల్డర్ దగ్గర ఫోల్డ్ చేసినప్పుడు ఇప్పుడు వచ్చేసి టేప్తో ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకుని త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఖచ్చితంగా రెండు కుట్లు కుట్టుకోవాలండి. ఏంటి మెయిన్ డాట్ కుట్టాలంటే రెండు కుట్లు. ఇక్కడికి వచ్చిన తర్వాత రివర్స్ చేస్తే సరిపోద్దండి, మీరేం రబ్ ఇవ్వాల్సిన అవసరమే లేదనమాట. ఎందుకంటే అక్కడ కుట్టు లాక్ అయిపోద్దండి. ఓకేనా, నేనైతే ఈ విధంగానే స్టిచ్ చేస్తాను, అదే మీకు చూపిస్తున్నానండి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఉక్సుల దగ్గర వేసే డాట్ చూడండి, పైన ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని చూడండి, హాఫ్ ఇంచు వదిలిపెట్టేసి ఇప్పుడు ఎంత పొడవు ఉందనేది చూడండి. ఇప్పుడు ఎంత వచ్చింది, ఫైవ్ ఇంచెస్ వచ్చింది కదా, అందులో సగం ఎంత, రెండున్నర ఇంచులు అండి. రెండున్నర ఇంచులకు ఆ విధంగా మార్క్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని నిదానంగా చూపిస్తున్నాను, గమనించండి. ఓకేనా, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మెయిన్ డాట్ నుంచి ఒకటిన్నర ఇంచు వచ్చేటట్టుగా మార్క్ చేసేసుకోండి. అంటే మనకి స్టార్టింగ్ నుంచి ఎంత పొడవు అనేది అనవసరం. కొన్నిటికి రెండున్నర ఉంటుంది, కొన్నిటికి మూడు ఉంటుంది, కొన్నిటికి వచ్చేసి రెండు ముప్పై అట్లా ఉంటుందండి. అది అనవసరము. మెయిన్ డాట్ నుంచి ఒక ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ విధంగా ఉక్సుల దగ్గర వేసే డాట్ కూడాను పావించు వెడల్పుతోటి ఈ విధంగా కుట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి రన్నర్తో మార్క్ చేసుకున్నానండి. ఇక్కడ నుంచి చూపిస్తున్నాను, ఇది అప్రాక్సిమేట్గా ఉంటుందండి. రెండున్నర ఇంచు అయినా ఉండొచ్చు, చంక దగ్గర నుంచి మూడు ఇంచులు కూడా ఉండొచ్చు అండి. కొన్ని బ్లౌజులు బట్టి మారుతుంటుంది. ఇది వచ్చేసి ఇక్కడ మనం గమనించుకోవాల్సింది, ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకుంటే మెయిన్ డాట్ని చూస్తూ ఉండాలండి. ఓకేనా, చంక దగ్గర ఏ విధమైన హెచ్చు తగ్గులు లేకుండా మెయిన్ డాట్ని చూస్తూ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ దగ్గర నుంచి ఈ విధంగా టూ ఇంచెస్కి మార్క్ చేసేసుకోవాలి. టూ ఇంచెస్కి మార్క్ చేసేసుకోవాలి. చంక వైపు నుంచి ఎంత పొడవు అండి అంటేను అది మనకు అనవసరం అండి. మెయిన్ డాట్ నుంచి ఒక రెండు ఇంచులు అనమాట. ఆ మెయిన్ డాట్ని చూస్తూ ఉండాలి. ఇక్కడ కూడాను ఖచ్చితంగా రెండు కుట్లు వేస్తున్నాను. ఇక్కడ చంక దగ్గర వేసే డాట్ కూడా పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలండి. ఓకేనండి, ఇప్పుడు చూసారు కదా డాట్స్ని ఏ విధంగా స్టిచ్ చేస్తాననేది. ఇప్పుడు షేప్ పట్టిని ఏ విధంగా స్టిచ్ చేయాలనేది కూడా ఒక మెయిన్ పాయింట్ ఉంటుందండి, అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, షేప్ పట్టిని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇక్కడ కార్నర్ దగ్గరకు వచ్చేసరికి ఈ విధంగా కట్ ఇచ్చేయాలండి. కట్ ఇచ్చేయాలి. ఆ కట్టు ఏ విధంగా ఇచ్చున్నాను అనేది గమనించండి. ఓకేనండి, ఆ మూలను ఏ విధంగా ప్లేస్ చేయాలని అంటే మనం షేప్ పట్టికి రెండు కార్నర్లు ఉన్నాయి కదా, ఆ కార్నర్లో పైన కార్నర్, ఇక్కడ రెండు కార్నర్లు ఉన్నాయి కదా, ఈ కార్నర్ని ఇక్కడ ఈ విధంగా ప్లేస్ చేసి ఇప్పుడు హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి కుట్టుకుంటూ రావడమేనండి. హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టుకుని షేప్ పట్టీని జాయింట్ చేసుకుంటూ రావడమేనండి. ఓకేనండి, ఈ విధంగా ఇప్పుడు షేప్ పట్టీని జాయిన్ చేసేటప్పుడు మెయిన్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ని వచ్చేసి ఈ విధంగా కొంచెం సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలండి. ఓకేనా, సైడ్కి ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా ఒక కుట్టు కుట్టుకోవడమే. నాకు వచ్చేసి పైనుంచి అనకుట్టు వేయడం అలవాటు కాబట్టి నేను పైనుంచి అనకుట్టు వేస్తానండి. మీకు ఆ ఇష్టం లేదు అనుకుంటే ఇప్పుడు కుడుతున్నాం కదా, ఇక్కడే దీని మీదే ఇంకో కుట్టు వేసేస్తే రెండు కుట్లు వేసేస్తే సరిపోద్దండి. ఇక్కడ చూడండి, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నేను పైనుంచి ఒక అనకుట్టు వేసేసుకుంటాను.
ఇక్కడ మెయిన్ డాట్ వేసేటప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ని వెడల్పుని బట్టి, అంటే వెడల్పు ఎట్లా తీసుకుంటాము మనము, చెస్ట్ని బట్టి తీసుకుంటాము. ఆ స్టిచ్ చేసేటప్పుడు వచ్చేసి ఒక్కొక్క దానికి డిస్టెన్స్ని ఒకటే మీరు మైండ్లో ఉంచుకోండి, ఓకేనండి. మెయిన్ డాట్ మీదే ఆధారపడి ఉంటుంది ప్రతి కూడా. మెయిన్ డాట్ నుంచి ఉక్సుల దగ్గర వేసే డాట్కి ఎంత గ్యాప్ ఉండాలి, ఒకటిన్నర ఇంచ్ అనమాట. అదే మెయిన్ డాట్ నుంచి చంక వైపున వేసే డాట్కి ఎంత వెడల్పు ఉండాలి, గ్యాప్ ఉండాలంటేను టూ ఇంచెస్ ఉండాలండి, అంతేనండి. ఇది వచ్చేసి ఏ సైజు వాటికైనా అండి, కాకపోతే చిన్న సైజు కొన్ని ఉంటాయి, వాటికైతే మారిపోద్దండి. అదొకటే మీరు మైండ్లో ఉంచుకోండి. ఇంక ఎవరికైనా ఇదే విధంగా డాట్స్ కుట్టేస్తే సరిపోద్దండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కప్ షేప్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా డాట్స్ అనేది వెడల్పు అనేది మనం చెస్ట్ని బట్టి మార్క్ చేసుకుంటాము, అది అందరికీ తెలిసిందే కదా. చాలా మందికి వచ్చేసి మెయిన్ డాట్ని స్టిచ్ చేసేటప్పుడు వచ్చేసి క్రాస్ ఉంటుందండి. అంటే పర్ఫెక్ట్గా నేను ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసాను ఈక్వల్గా పట్టుకుంటే అట్లా మీకు రాదనమాట. అది ఎక్కడ ప్రాబ్లం, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారంటే మీరు కటింగ్లో ఉంటుందండి. నా మెథడ్లో కనుక మీరు కట్ చేస్తారనుకోండి ఆ ప్రాబ్లమే రాదండి, ఓకేనండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.